ఎవడైనా సరే ఎదురోడు మన ప్రత్యర్థిని తిడుతున్నాడంటే సంతోషపడతాడు కానీ పక్కకి తెచ్చుకుని కూర్చోబెట్టుకోడు.
హ్మ్. అవును.
కాబట్టి పక్కన పెట్టేశాడు, ముగ్గురు పక్కన పెట్టేశారు.
హ్మ్. హ్మ్.
పక్కన పెట్టిన తర్వాత ఈయన చివరికి అయ్యో లక్ష్మణ అని చెప్పేసి పరిగెత్తుకుంటూ బాబు బాబు ఏదో ఒకటి చేయండి అయ్యా అంటే సరే కండవా కప్పారు.
హ్మ్.
కప్పిన తర్వాత నేను వంద కోట్లైనా ఖర్చు పెట్టగలను, నాకు సీటు కావాలన్నటువంటి సందర్భంలో ఇప్పుడు వంద కోట్ల క్యాండిడేట్ దొరికాడు.
హ్మ్.
ఇప్పుడు మరి రామరాజు యాభై కోట్లు ఖర్చు పెడతాడట, ఆయన ఎవరు శివరామరాజు నలభై కోట్లు ఖర్చు పెడతాడట, ఈయన వంద నూట యాభై పెడతానంటున్నాడు ఒక అసెంబ్లీకి వంద నూట యాభై కాబట్టి ఇస్తున్నారేమో.
హ్మ్. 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 నిజంగా ఐవీఆర్ఎస్ సిస్టమ్ నమ్ముతున్నారా చంద్రబాబు నాయుడు గారు? లేదంటే అభ్యర్థుల్ని మీరన్నట్టు కోట్లు
ఆయన తీసుకునే నిర్ణయం తీసేసుకుంటా కొత్త డబ్బులు ఉన్నటువంటి వాడు ఎవడో దొరికినప్పుడు దాన్ని కవర్ చేయడం కోసం ఇదొకటి. ఇప్పుడు ఐవీఆర్ఎస్ పోలు ఎవడికి చూపెడుతున్నారు?
హ్మ్. హ్మ్.
బేసిక్గా పోల్లో చూపెడితే దేవినేని ఉమాకంటే వసంత కృష్ణ ప్రసాద్ అని అక్కడ పోల్లో ఇచ్చారా?
హ్మ్. హ్మ్.
బేసిక్గా అసలు వసంత కృష్ణ ప్రసాద్ నువ్వు ఐవీఆర్ఎస్ పోల్ ఎందుకు పెట్టావు?
హ్మ్.
నీ సంబంధం లేని పార్టీ వాడు కదా, ఎట్లా పెట్టావు అసలు ప్రాక్టికల్గా?
అవును. హ్మ్. అంటే ఐవీఆర్ఎస్‌నే బూచిగా చూపించే ప్రయత్నమా? లేదంటే డైరెక్ట్‌గా ఈయన మాట్లాడి మీకు సీట్ ఇవ్వం, వేరే వాళ్ళకి ఇస్తాం, మీరు గెలిచేలా లేదు, మీకు ఇంకోటి ఏదో ఇస్తాం అని చెప్తే అయిపోద్ది కదా! మళ్ళీ మధ్యలో ఐవీఆర్ఎస్ డ్రామా ఎందుకని?
అట్లాగంటే నే నేను కొట్టినట్టు నువ్వు తిట్టినట్టు అనేటువంటిది ఒక ఫార్ములా అంతే.
హ్మ్. హ్మ్.
ఆయన ఎప్పుడు కూడా చేసేది ఆయనే డెసిషన్ తీసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగింది, చెయ్యాలని ఆయన ఏంది కేసీఆర్ కలుస్తానికి అడిగాడు.
హ్మ్.